రెడ్డి పట్టణంలో సెయింట్ ఆంటోనీ స్కూల్ ఆవరణలో భారతీయ సంస్కృతికి నిదర్శనంగా కూచిపూడి కళాక్షేత్రము మరి ఈరోజు నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ మరి వాసవి మహిళ స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో రామదాసు సంకీర్తన చేసి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ముందుగా జ్యోతి కులకర్ణి ఈ- ఈ- ఈ కార్య నిర్వాహకురాలు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా వాసవి మహిళలు శుభాకాంక్షలు తెలియపరుస్తుంది. వారికి వారి వారి వాళ్ళ వారి కళా బృందానికి అందరికీ కూడా మా వాసవి మహిళలు ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమం నిర్వ నిర్వహించినందుకు నిర్వహించి నిర్వహిస్తున్న మ్, సంగారెడ్డిలో పుట్టినందుకు గర్విస్తున్నా, సంగారెడ్డిలో ఈమె ఈ రకంగా చేస్తున్నందుకు గర్విస్తున్నాను. కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.
ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఆ లోకల్లో చాలా అంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చాలా చేశాను. అండ్ నాన్ లోకల్లో ఇంటర్నేషనల్, నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా చేశాను. ఎందుకు మన సంగారెడ్డిలో మన పిల్లలు ఉన్న ఇంతమంది పిల్లలు, నాకు ఒక త్రీ ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మన ఈ సంగారెడ్డిలో ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయకూడదు? మన పిల్లలేంటో ఈ సంగారెడ్డి పట్టణానికి చూపించాలి, మన పిల్లల సత్తా చూపించాలనేసి ఉద్దేశంతో ఒకటేదో నాకు పట్టుదల అనేది నాకు కొంతమంది వల్ల నాకు ఆ పట్టుదల అనేది నాకు వచ్చింది. దానికి సపోర్టింగ్గా నేను నా పిల్లలు ఎట్లా అంటే ఈ పిల్లలందరూ కూడా ఎంత వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ పిల్లలు, జూనియర్స్ అయినా కానీ ఎంత చక్కగా నేర్చుకుంటారంటే ఒక డిసిప్లిన్ మెథడ్లో నేర్చుకుంటారు కాబట్టి నాకు సపోర్టింగ్ చేశారు. కాబట్టి నేను ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయగలిగాను. అండ్ నాకు నరేందర్ సారు చాలా నాకు ప్రోత్సహించారు, మీరు చేయండి అమ్మా, ఖచ్చితంగా నేను వస్తానని చెప్పేసి సపోర్టింగ్గా ఉన్నారు. కులకర్ణి మేడం కులకర్ణి మేడం అనేసి చాలా నాకు సపోర్ట్ చేశారు. అండ్ అన్నయ్య అనంత్ కృష్ణ సార్ అండ్ వాళ్ళ సంస్థ అనేది నేను ఎప్పటికి కూడా వాళ్ళకి రుణపడి ఉంటాను. వాళ్ళు లేకపోతే ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసేదాన్ని కాను. వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అసలు అనుకోలేను. సార్ ఏమన్నారంటే Narender sir one thirty one members ఖచ్చితంగా ఉండాలి, nine nine minutes five seconds ఖచ్చితంగా చేయాలి, అందరు సేమ్ చేయాలి, అంద ఎక్కటి ఏది మిస్టేక్ జరిగినా కానీ నేను మాత్రం సర్టిఫికెట్ ఇవ్వను ఖచ్చితంగా చెప్పాడు. నేను ఇంకా ఏంటంటే మా పిల్లల మీద నాకు పూర్తి నమ్మకము, ఖచ్చితంగా వాళ్ళకి రికార్డ్ వస్తుందనే ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని చెప్పేసే వచ్చాను నేను. అలాగే జరిగింది, దానికి నేను సంతోషపడుతున్నాను.
నా పేరు కే జాన్వి. నేను జ్యోతి కులకర్ణి మ్యామ్ స్టూడెంట్ని. నేను తెలుగు యూనివర్సిటీలో ఎగ్జామ్ కూడా రాసిన. ఇంకా ఫోర్టీన్ ఇయర్స్ ఎవరైతే వస్తారో ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు తెలుగు యూనివర్సిటీలో ఎగ్జామ్ మ్యామ్ రాపిస్తుంది. చాలా ప్రోగ్రామ్స్ చేస్తాం, రవీంద్ర భారతి, త్యాగరాజ గాన సభ, ఇంకా చాలా చేస్తాం. లోకల్లో కూడా చేస్తాం. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. టీచర్ కూడా చాలా హ్యాపీగా ఉంది కాబట్టి మేము కూడా హ్యాపీ.
నా పేరు అస్మిత. నేను జ్యోతి కులకర్ణి మేడం స్టూడెంట్ని. నేను ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ you Telugu యూనివర్సిటీలో సర్టిఫికేట్ ఎగ్జామ్ రాయబోతున్నా. నేను చాలా ప్రోగ్రామ్స్ చేసిన. నేను చిన్నప్పుడు యూకేజీ నుంచి ఇప్పుడు నేను ఎయిత్ క్లాస్. నేను చా ఇప్పటి వరకు చాలా ప్రోగ్రామ్స్ చేసిన. అందులో చాలా వరకు హ్యాపీగా ఫీల్ అయినా. మా పేరెంట్స్ నన్ను చాలా సపోర్ట్ చేసిర్రు. మళ్ళీ మా టీచర్స్ కూడా నన్ను చాలా సపోర్ట్ చేసిర్రు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
First of all, I'm very happy to being part of this program. ఇది నేను ఫస్ట్ చేస్తున్నాను వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్. మేమందరం వన్ థర్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశాము. First of all, I will congrats to my madam, Missus Jyothi Kulkarni madam, and my parents. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత పెద్ద programme for the first time నేను చేశాను.
శ్రీకృతి. నేను యూకేజీ నుంచి స్టార్ట్ అయ్యాను డాన్స్కి రావడం. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇది వస్తుందని అనుకోలేను. ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ చేయడం, వండర్ బుక్ the record నాకు వస్తుందని నేను ఇప్పుడే తెలుస్తుంది నాకు వస్తుందని. Thank you.
పేరు హర్షిత. నేను వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా మా గురువు పేరు జ్యోతి కులకర్ణ మేడం. Thank you.
ఇట్లా చేసిన.
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఎన్ని ఎన్ని రోజులు పోతున్నావు స్కూల్కి, డాన్స్ స్కూల్కి?
Two four years.
Four years నుంచి పోతున్నావా?